గత అనుభవాల్లో మనకు వస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఎక్కువ సమయం భక్తులకి ఎక్కువ సమయం పడుతుంది. దీంట్లో ప్రధానమైన కారణం అంతరాలయం ఇవ్వడం వల్ల లేట్ అయిపోతూ ఉంది. అదేవిధంగా అందరూ ఒకేసారి రావడం వల్ల కూడా దర్శనాలు అవుతున్నాయన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఈసారి అంతరాలయ దర్శనాన్ని 3:30 నుంచి 5 గంటల లోపే ఈ అంతరాలయం ఎవరికైతే మనం శాస్త్రం ప్రకారము, ప్రొసీజర్ ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వాలో వాళ్ళ వరకే ఇస్తున్నాం. పొలిటికల్ ప్రోటోకాల్ లేదు. తరువాత భక్తులకి కింద ఈసారి మేజర్గా తీసుకున్న ఒక డెసిషన్ 6 హోల్డింగ్ పాయింట్స్, 6 ప్రదేశాల్లో మనం ఈ పార్కింగ్ ఏరియాస్ని 1000, 1500 ఒక దగ్గర, 300 ఒక దగ్గర, ఫ్రీ ఒక దగ్గర, 2 జోన్స్గా పెట్టుకొని భక్తుల్ని అక్కడ ఉంచి అక్కడ అన్ని వసతులు కల్పించి పైకి తీసుకొచ్చే కార్యక్రమం. తరువాత గతంలో టికెట్స్ రీసైకిల్ అయ్యి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్కానర్స్ పెట్టి 3 శాఖల సిబ్బందితోటే ఇది పర్యవేక్షించుకుంటూ, ఒకటి ticket devotee copy, temple copy plus మళ్ళీ స్కానింగ్. ఇది అయ్యాక టెంపుల్లో ఎంటర్ అయ్యేటప్పుడు మరలా ఇంకోసారి డివోటీ కాపీని చింపే విధంగా కూడా చర్యలు మనం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దేవాదాయ శాఖ ఉన్న లిమిటెడ్ సిబ్బందితో అన్ని కార్యక్రమాలు చేయడం ఇబ్బంది కాబట్టి గతంలో ఎక్కడైతే వేరే దేవస్థానాల్లో అక్కడున్న మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఈ drinking water, sanitation, toilets maintenance ఇచ్చారు. కమిషనర్ గారు చెప్పిన దీని మీదట మన మీటింగ్లో, కోఆర్డినేషన్ మీటింగ్లో కలెక్టర్ గారు అందరూ కూడా ఇవి మనకు జీవీఎంసీ పెద్ద వ్యవస్థ ఇక్కడ ఉంది, సో వారికి అప్పచెప్పాం. వారికి అవసరమైనటువంటి మనం ఇవ్వాల్సినటువంటి సపోర్ట్ కానీ ఏదన్నా ఇది కానీ మనం ఇక్కడి నుంచి ఇచ్చేదానికి కూడా కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా వారి సిబ్బందితో ఈ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఫ్రీ లైన్లో అంటే మనకి దాదాపు తక్కువలో తక్కువ 1 లక్ష మందిని మనం అనుకుంటే మనకు గత అనుభవాలు ఒక 10% అటు ఇటు, ఈ 1,00,000 మందిలో 50 నుంచి 60% అంటే 50,000 నుంచి 60,000 మంది సామాన్య భక్తులు వస్తున్నారు. సో వీరికి దర్శనం ఇవ్వాలి అంటే దాదాపు 7 గంటలు 8 గంటలు దర్శనములు దొరక్క మేము వెళ్ళిపోయాము అనే పరిస్థితి లేకుండా ఉండడానికి ఈ 300 కానీ 1000 రూపాయలు కానీ 1500 కానీ ఇవన్నీ కూడా టికెట్స్ తగ్గించుకుంటూ ఈ లైన్స్ అన్నీ మనం సబ్సిక్వెంట్గా ఫ్రీ చేసుకుంటూ సామాన్య భక్తులను కూడా ఆ లైన్స్లో తీసుకెళ్ళి సాధ్యమైనంత తొందరగా దర్శనం ఇప్పించడానికి.
ప్రయత్నం జరుగుతూ ఉంది. చంటి పిల్లలు, బాలింతలు ఎవరైనా ఉంటే వారికి ఓ సేద తీరి ఉండేదానికి కంపార్ట్మెంట్స్ అవి పెడుతున్నాం, ఆ ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా దివ్యాంగులు వీరికి ఒక స్లాట్ లాస్ట్ టైం లాగానే ఈసారి కూడా 4 to 5 slot పెట్టాము. ఆ స్లాట్లో ఇంకెవరికి పెట్టలేదు. సో వీరు సహకరించి ఆ టైంకి వస్తే మన వాలంటీర్స్ కానీ మన సిబ్బంది కానీ వారిని తీసుకెళ్ళి దర్శనం చేపించి మరలా పంపించే కార్యక్రమం కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరు కూడా మన రాజగోపురం ముందు నుంచి ఇన్ అండ్ అరౌండ్లో గతంలో ఉన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకొని వాహనాలు కానీ పబ్లిక్ని కానీ ఎవరిని అలౌ చేయకుండా క్యూ లైన్ ద్వారా మాత్రమే వచ్చేటట్టుగా కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా ఎగ్జిట్ వచ్చాక అంటే సేవా సంఘాలతో కొన్ని ఏర్పాట్లు చేసాం. ఎగ్జిట్ వచ్చాక అటు అన్నదానంలో కానీ బయట ఉన్న సంఘాల దగ్గర కానీ వారు ప్రసాదాలు కూడా స్వీకరించవచ్చు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కానీ ప్రైవేట్ మినీ బస్సెస్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అన్నిటికీ మించి ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే ఇందులో అందరం భాగస్వాములు, వివిధ శాఖలు కానీ పాత్రికేయ మిత్రులు కానీ వచ్చే భక్తులు కానీ అందరూ కూడా ఇందులో ఉన్నారు. అందరం సమన్వయంతో స్వామివారిని సేవించుకోవడానికి వచ్చాము, స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడానికి వచ్చాము అనే ఉద్దేశంతో ఏదన్నా ఒక కోఆర్డినేషన్ ఇష్యూ ఉంటే కంట్రోల్ రూమ్స్ పెడుతున్నాము. సో కమాండ్ కంట్రోల్ రూమ్లో మనం టీటీసీ సీసీటీవీ ద్వారా మానిటర్ చేస్తున్నాం, సీసీ కెమెరాలు కూడా పెట్టాం. ఎక్కడికక్కడ అధికారులు వాటిని పర్యవేక్షించుకుంటూ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఈచ్ క్యూ లైన్ కూడా ఒక senior assistant cadre, deputy commissioner cadre ఆఫీసర్ని సూపర్వైజర్గా పెట్టాం. అక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే చెప్పడం, మనం వారి రిస్క్లోకి వెళ్ళడం. ఫస్ట్ టైము ఇక్కడ పిఎస్సి బిల్డింగ్లో ఒక 6 బెడెడ్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఎమర్జెన్సీ పర్పస్కి. అదేవిధంగా అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్టింగ్ అంబులెన్స్లు 2 అంబులెన్స్లు ఇక్కడ, కింద ఒక అంబులెన్స్ కూడా మనం ఏర్పాటు చేసుకొని ఇబ్బంది లేకుండా చూడడానికి, భక్తులకి మెరుగైన సౌకర్యానికి ఈసారి మనం ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరి సహకారంతో స్వామివారి దర్శనము అందరికి కూడా బాగా కలిగే విధంగా ప్రయత్నం చేస్తున్నామని మీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తూ, భక్తులందరూ కూడా దేవస్థానంతో సహకరించి స్వామివారి దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.